Hi friends, welcome to Akhil Parveen vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరు బాగుంటారైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఈ రోజు ఏంది, నేను కుకింగ్ బ్లాగ్స్ అయితే ఏం చేయట్లేదు. డైలీ నేను ఏం పని చేస్తానో చూపిస్తాను, చూడండి. మార్నింగ్ నుంచి కొంచెం హెడ్ బాగా నొప్పిగా ఉందండి, బాగా తలనొప్పిగా ఉంది. అందుకని నేనైతే చూడండి, ఇక్కడ మా ఊర్లో అయితే వర్షం అయితే పడుతుంది బాగా విపరీతంగా. ఇప్పుడే కొంచెం కొంచెం చినుకులు అయితే పడుతుంది. చూడండి ఎలా ఉందో, వర్షం పడుతుంది కదా, మొత్తం తడిసిపోయింది మా ఇంటి వెనకాల ఇది. రండి చూపిస్తాను నేను ఏం పనులు చేస్తాను. అశు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్. బాల్తో ఆడుతున్నాడు. బాల్ కాదు ఇది, ఏంటిది ఇది? బాలు అంటండి, ఇది బెలూన్ అండి. మీరు బర్త్డేకి బెలూన్స్ మిగిలిపోతే ఇట్లా నేనైతే నేను ఊదైతే పెట్టాను, ఒకటి పగలు కొట్టేశాడు, చాలా భయం వేసింది ఆడికి. ఇదైతే రెండోదండి. చాలా జాగ్రత్తగా ఆడుకో, దారం కూడా కట్టాను. ఆడుకుంటావా? ఎలా ఆడుకుంటా? అలా ఆడుకుంటావా? అలా ఆడతాడంట ఆడు. సరేనండి, నేనేం పనులు చేస్తానో చూపిస్తాను, చూడండి. బ్లాగ్ కంటిన్యూ అయిపోద్ది, చూడండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతికాను, ఇప్పుడైతే ఆరేయాలి. చాలా పని ఉందండి, అవ్వలేదు ఏ పని కూడా. బయట వర్షం పడుతుంది కదా, ఇక్కడైతే ఆరేస్తున్నాను. బాగా వర్షాలు ఉన్నాయండి విపరీతంగా. ఏంటో మరి, రెండు రోజులు ఎండ, రెండు రోజులు వాన. ఏ అశుగా, అశు బట్టలు అంది వచ్చుక నాకు. నువ్వు అలాంటి పనులు ఏం చెయ్యకు నువ్వు. ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? మా అబ్బాయి అందిస్తున్నాడండి నాకు బట్టలు తొందరగా ఎండేయాలని. అటే అక్కడైతే ఎండేసేదాన్ని, ఇప్పుడు అక్కడైతే వర్షం పడుతుంది కదా, అందుకని ఇక్కడ ఈ షెడ్ కింద అయితే ఒక చిన్న వైర్ అయితే కట్టి ఇక్కడైతే ఎండేస్తాం బట్టలు. పద పద. ఇగో ఇక్కడ చూడండి, ఇంక మళ్ళీ ఇగో అసలు బొమ్మలు ఎన్ని వేస్తాను, ఆ బకెట్లు వేసి తీసి మళ్ళీ వేయాలి. దానిలో సదలేక వస్తున్నా, మళ్ళీ తీసి దానిలో వేయి, మొత్తం తీసి ఆ బకెట్లు వెయ్యి వెయ్యి. చూడండి వేస్తున్నాడు, చెప్పిన పని చేస్తాడు. అల్లరి బాగా చేస్తాడండి మా అబ్బాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉన్నారా? మా ఇంట్లో అయితే అల్లరి అల్లరి పిడుగండి వీడు, పైన నుంచి పడిద్ది ఆ పిడుగీడు, అంత అల్లరి చేస్తున్నాడు. ఏ మొత్తం తీసేయాలి దానిలో.
కొడతానేమోనని భయం వేసి మొత్తం సర్దేస్తున్నాడు మా అబ్బాయి. మనల్ని ఏం చెప్తే అది చేస్తాడండి మా అబ్బాయి, చెప్పిన పని చేస్తాడు. ఒక్కోసారి అనిపించిద్ది చెప్పిన పని భలే చేస్తున్నాడు మా అబ్బాయి అని. స్కూల్కి వెళ్ళట్లేదు, అంగన్వాడీకి వెళ్ళేవాడు. ఇప్పుడు నేనైతే తీసుకెళ్ళట్లేదు వాడిని. వర్షం పడుతుంది కదా అందుకని. అయినా జ్వరాలు జలుబులు ఉంటున్నాయి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, అంట్లు కూడా ఉన్నాయండి, అవి కూడా సర్దాలి. చూడండి వంటగది చిందర వందరగా అయిపోయింది. తీసి కింద అన్ని నీట్గా అయితే సర్దాలండి. అంట్లు కూడా తోమాను. మా అత్తయ్య అయితే మామిడికాయలు అయితే ఇచ్చి పంపించారు. చూడండి, ఇదిగోండి మామిడికాయలు. ఇదైతే బీప్రంలో వేస్తే పండిపోతాయి అంట. చూడండి కనిపిస్తుందా మామిడికాయలు? చూపించు వాళ్ళకి. మామిడికాయ తింటావా?
తింటా.
కోసివనా?
కోయికి.
కోసివ్వాలంట, తింటాడంట. అసలు ఎలా పండినాయో లేదో చూద్దాం మనం. ఈ సంచిలో అయితే వేసాను చూడండి. అక్కడైతే మామిడికాయలు అయితే అయినాయి అంట. కోసి అయితే దీనిలో వేసారు నాకు. మనమైతే పండినాయో లేదో చూద్దామండి తర్వాత. ఈ అంట్లు అయితే ఉన్నాయి కదండి, చూడండి ఇన్ని అంట్లు అయితే ఉన్నాయి. ఈ అంట్లన్నీ సర్దేసి అల్మార్లో మొత్తం సర్దేయాలండి అంట్లన్నీ. చూస్తూ ఉండండి. చూడండి మెరుపులు చున్నీ అయితే బాగుందా? చూ చూసారు కదా మెరుస్తుందో అసలు, దగ్గ దగ్గని మెరుస్తుందండి. లైటింగ్ లో అయితే లైట్ వేసాను కదా, వీడియో కనపడట్లేదని, అందుకనే చాలా బాగుంది. నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడే వేసుకుంటాను ఈ చున్నీ, ఇంట్లో అయితే వాడను. ఇప్పుడు చున్నీలన్నీ ఉతికానండి, వర్షం పడుతుంది ఇప్పుడే ఆరదు కదా, అందుకని ఈ చున్నీ అయితే తీసుకుని అయితే వేసుకున్నా. బాగుందండి, చూడండి ఎంత బాగుందో, మెరుస్తుంది కదా చున్నీ. మామిడికాయ కోసి ఇవ్వాలంట. మామిడికాయ మామిడికాయ నువ్వు ప్రాణాలు తీస్తున్నాడు. చూడ్డానికి పచ్చిగా ఉందండి, లోపల పండిపోయింది. అసలు ఇది ఏం కాయ నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎలా పండిపోయిందో, కనిపిస్తుందా? ఇంకా అసలు ఇవి ఊరినే పండిపోతున్నాయండి, ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. కొందరైతే మందులు వేసి అయితే పండిస్తారు. ఇప్పుడు కూడా మామిడికాయ సీజన్ ఏమో, వర్షంలో కూడా మామిడికాయలు దొరుకుతున్నాయి. కొన్ని చెట్లకైతే లేటుగా అయితే కాస్తా ఉంటాయండి, కొందరికైతే ఆ సీజన్ కాసైతే ఇంకా కాయలు అయితే కాయవు. ఈ సీజన్ అవ్వ అయినా అవ్వపోయినా మాత్రం మీకు చెట్టుకి అయితే కాయలు అయితే కాస్తాయి. అక్కడైతే చాలా పెద్ద చెట్టు అండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే ఆ చెట్టు మీకు చూపిస్తాను. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉంది అది. అది ఎక్కడ అంటే కాలువ మీద అయితే ఉందండి. ఎవరు వచ్చి కోసుకోరు, అంతగా ఇష్టపడరండి. ఈ కాయలు తినేవాళ్ళు కొందరు తింటారు, కొందరు తినరు. మనం ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాము. కింద పడిపోయిందిగా. బాగుందా? తీగుందా? చూడండి అసలు ఎంత తీగుందంటే చక్కెర తిన్నట్టే అంత తీగుంది ఈ కాయ అయితే. నాకు అసలు బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేట్లు అయితే కోసిచ్చాను. మా అబ్బాయికి అయితే మామిడికాయలు అంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి మామిడికాయలు తెగ తింటాడు. అసలు ఎంత ఇష్టం అంటే మామిడికాయ అంటే, మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవరు ఉంటారు కదండి, అందుకనే. నువ్వు తినే తినే కూర్చుని అక్కడ కూర్చుని దగ్గర కూర్చుని తినే. దీనిలో ఈ తొక్క పట్టుకో, వెళ్ళిపో. కుర్చీ ఉంది కదా అక్కడ కూర్చుని తినే. తింటావా? తింటాడంట. చూడండి నేను అంట్లయితే సర్దుతున్నాను. రెండు అల్మార్లే ఉన్నాయండి, కింద ఒకటి ఈ కింద ఒకటి, అటు కూడా ఉంది. అటైతే నేనైతే అవన్నీ పెట్టుకున్నాను పోపు దినుసులు అవన్నీ. తొందరగా ఎంత తొందరగా లేచినా అసలు ఒక్క పని కూడా అవ్వట్లేదు. అశు అయితే ప్లేట్లు అయితే సర్దుతాను నేను, మీకు దగ్గరుండి చూపిస్తాను కనిపించపోతే, సరేనండి. టీ అయితే పెట్టుకున్నాము. తలనొప్పిగా ఉందని చెప్పాను కదా, నాలుగు రోజులు మట్టి తల పొడి పొడిగా ఉందండి. చూడండి వర్షం పడుతుంది కదా, ఆయిల్ అయితే పెట్టుకోలేదు. ఆయిల్ పెట్టుకుంటేనేమో వర్షంలో తడిస్తే పేలు పడతాయి అంట, అందుకనే నేనైతే అసలు తలస్నానం అయితే చేశాను ఈ రోజు కూడా. చూడండి పాల ప్యాకెట్ తీసుకొచ్చారు మా ఆయన. నేనైతే సాదా ప్యాకెట్ తీ వాడేవాళ్ళమండి. ఇదేంటో అసలు లేట్ అయిపోయింది, వెళ్ళి పనికి వెళ్ళాలిగా, అందుకని బయట నుంచి అయితే కొట్టు దగ్గరికి అయితే తీసుకొ తీసుకెళ్ళి అయితే ఈ పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు ఆయన. ఇవే వాడుతున్నాము, పిల్లోడికి కూడా ఇదే వాడుతున్నాము. ఈ అసలు ఎక్కువ ఈ పాల ప్యాకెట్ తాగకూడదంట అంటున్నారు, మరి పిల్లలకు కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు ఇది. ఇక్కడ ఎవరు పోసే వాళ్ళంతగా ఎవరు కనిపించట్లేదండి, పోపించుకుందామన్న పాలు. టీ అయితే తాగుతానండి ఎప్పుడైనా ఒకసారి. రోజు పాలు తాగుతున్నాను, బాగా సన్నగా అయిపోతున్నానండి. చూడండి టీ ఎక్కువ తాగకూడదంట, రక్తం విరిగిపోద్దంట టీ తాగితే, అందుకనే కొందరికి అలవాటు అయిపోద్ది, అట్లా తాగే వాళ్ళు తాగుతారండి. చాలా మందికి టీ తాగకుండా అయితే ఉండలేరు, అందుకనే అలవాటు అలవాటు అయితే అసలు మనం మానుకోవడం చాలా కష్టం ఏదైనా సరే. అందుకనే అతిగా అలవాటు ఏది పెట్టుకోకూడదు, అది ఏదైనా, అందుకని చెప్తున్నాను నేను మీకు కూడా. చూడండి అండి స్నానం చేయించాను నీట్గా. మామిడికాయ ఎలా తింటున్నాడు చూడండి. చెప్పాను కదా మా అబ్బాయికి మామిడికాయలు అంటే పిచ్చి అని, చాలా పిచ్చి అండి, బాగా తింటాడు. ముక్కుకు రాసుకుని నోటికి రాసుకుని చూడండి ఎలా చేసుకున్నాడు. ముక్కు ముత్తుచ్చుకో, హాయ్ చెప్పు చెప్పు. మనం తినే బిజీలో ఉన్నాం, మనం హాయ్ అని చెప్తామంటావా? తిని తిను, నేను డిస్టర్బ్ చేశాను అశు, డిస్టర్బ్ చేశానంటండి. తిను తిను. చూడండి పాలైతే కాస్తున్నా నేను, టీ అయితే పెట్టుకున్నా మనం. కొన్ని పాలైతే మా అబ్బాయికి అయితే పోస్తాను, వాడు తాగుతాడు.
చాలా మందికి కొన్ని గోల్స్ అంటూ ఉంటాయండి. ఏదైనా సాధించాలి, మనం ఏదైనా చేయాలి. ఏం చదువుకున్నా కూడా, ఎంత చదువుకున్నా కూడా కొందరికైతే ఏదో ఒకటి గోల్ అంటూ ఉంటుంది లైఫ్లో, ఇలా అవ్వాలి అలా అవ్వాలని. మన గోల్ని మనం రీచ్ అవుతేనే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. ఎవరైనా సరే ఏ గోల్ అయినా అది మనం తొందరగా రీచ్ అవ్వాలని నాకు చాలా మందికి అనిపించిద్ది. నాకు యూట్యూబ్ చేయాలని ఎప్పటి నుంచి అనిపించిద్ది. మీకు గతంలో కూడా ఒకసారి నేను వీడియోలో చెప్పుంటాను. భయపడతా ఉంటే ఏది చేయలేమండి. ధైర్యంగా అయితే ముందైతే అడుగు వేయాలి, అప్పుడే మనం గెలుపు గెలుస్తామో లేదో తెలిసిద్ది.